దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీరు ఆశించింది మీకు అనుగ్రహింపబడును. ఏమండి, మీరు ఆశించింది, మీరు ఆశపడింది, మీకు కావాలనుకున్నదంట దేవుడు మీకు ఇస్తాడట. అయితే ఎలా ఉంటే ఇస్తాడు? ఏమండి, మీకు కావాల్సిన దేవుడు ఇస్తాడు, కరెక్టే. మీరు ఎలా ఉంటే ఇస్తాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఇక్కడ భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని? కీర్తనలు నలభై రెండవ అధ్యాయము మొదటి వచనములో, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ఏమండి, ఇది వింతగా ఉంది కదా. ఎవరైనా సరే జాబ్ రావాలని, వివాహం కావాలని, ఇల్లు కావాలని, గర్భం రావాలని చెప్పి, మరి ఇంకా వేరే వేరే కాడ ఇంకా ఏవో కావాలని ఆశపడుచు ఉంటారు. కానీ ఈ భక్తుడైతే, దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. అద్భుతం కదండి. మొదటగా ఆయన రాజ్యమును వెతికినట్లయితే దేవుని యొక్క కార్యము మీ జీవితంలో జరుగుతుంది. మీరు ఏది కావాలనుకుంటారో అది ఖచ్చితంగా ఆయన మీకు ఇస్తాడు. ఆయన నీతిని, ఆయన రాజ్యమును మీరు మొదట వెతకండి. అందుకని అంటున్నాడు, నీ కొరకు నీతిమంతుడైనటువంటి దేవుణ్ణి ఆయన అడుగుతున్నాడు, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నీతిమంతుడు ఆశించినది వారికి దొరుకును అంట. నీతిమంతుల ఆశ సంతోషాన్ని పుట్టించునట. ఎంత చక్కని మాట. నువ్వు నీతిగా, యథార్థంగా, న్యాయంగా నువ్వు జీవించినప్పుడు నువ్వు ఏది కావాలని ఆశపడుచున్నావో అది నీకు అనుగ్రహింపబడుతుంది. నీ జీవితంలో, నీ మాటల్లో, నీ తలంపుల్లో, నీ ప్రవర్తనలో నీతి న్యాయం అనేది లేనప్పుడు నువ్వు ఏది కావాలని ఎంత ఆశపడ్డా నీవు అది సంపాదించుకోలేవు. అది దేవుని యొద్ద నుండి నీకు అనుగ్రహింపబడదు. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, భక్తిహీనుల ఆశ భంగమైపోవును అంట. దేవుని బిడ్డలారా, భక్తిహీనుల ఆశ ఏమైపోతుంది? భంగమైపోతుంది. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకడం లేదు. కారణం, నీతి, న్యాయము, యథార్థత అనేది నీ జీవితంలో లేదు కాబట్టే నువ్వు ఏది కావాలని ఆశిస్తున్నావో అది నీకు దొరకడం లేదు. దేవుని బిడ్డలారా, దేవుని అడగనందున ఇంకొకటి, నువ్వు ఆశపడుతున్నావు కానీ ప్రార్థన చేయడం లేదు, దేవుని అడగడం లేదు, మొరపెట్టడం లేదు, వేడుకోవడం లేదు. దేవుని అడగనందున మీకేమీయూ దొరకదు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. అందుకనే నీతిమంతుడు ఆయన ఏదైతే కావాలని కోరుకుంటున్నాడో అది వారికి కలుగుతుంది కనుకనే వారు సంతోషపడుతున్నారు, వారు సంతోషంగా ఉన్నారు, సమాధానంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. వారు వారిని చూసిన ఈ భక్తిహీనులు ఉన్నారు కదండి. చూడండి, వాక్యం సెలవిస్తుంది కీర్తనలు నూట పన్నెండవ అధ్యాయం పదో వచనంలో, భక్తిహీనులు దాన్ని చూచి చింతపడుదురట. అయ్యో, నా జీవితంలో ఇలాంటి స్థితి లేదే, నేను ఎందుకు ఇంకా ఇలాగే ఉన్నాను, నా ఎదుట ఉన్నటువంటి వాళ్ళు బాగుపడుతున్నారు, సంతోషంగా ఉన్నారు కదా అని చెప్పేసి అన్నట. భక్తిహీనులట దాన్ని చూసి చింతపడుదురట, వారు పండ్లు కొరుకుచు క్షీణించి పోవుదురు. భక్తిహీనుల ఆశ భంగమైపోతుంది.
ఓర్వలేనటువంటి స్థితి వాళ్ళలో కలుగుతూ ఉంది. నాకు లేని స్థితి, నాకు లేని సంతోషం వాళ్ళకి ఎందుకు అని చెప్పి పండ్లు కొరుకుతూ వారి బ్రతుకును వారే నాశనం చేసుకుంటూ క్షీణించిపోతూ ఉన్నారట. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీరు ఆశించింది మీకు అనుగ్రహింపబడాలి అంటే నీతి యథార్థత నీలో ఉన్నప్పుడు దేవుడు నీకు ఏది కావాలో అది నీకు ఇస్తాడు. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట అదే దేవుని బిడ్డలారా. చూడండి, కీర్తనలు నూట ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. అది నువ్వు గ్రహించి గమనించి ఆయన వైపు తిరిగి నువ్వు నీ పాపములు నువ్వు ఒప్పుకున్నట్లయితే, భక్తిగా ఉన్నట్లయితే, దేవుని యందు భయము భక్తి కలిగిన జీవితం నువ్వు జీవించినట్లయితే, నువ్వు ఏది కావాలని ఆశపడుచున్నావో, నీ కుటుంబంలో ఏది జరగాలని ఆశపడుచున్నారో, మీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, మీ పిల్లల జీవితంలో కావచ్చు, మీరు ఏది కావాలని ఏది జరగాలని మీరు ఆశపడుచున్నారో ఆశపడిన ప్రాణమును ఆయన తృప్తిపరుస్తున్నాడు. అటువంటి గొప్ప కార్యం దేవుడు మీ కుటుంబంలో జరిగించి మిమ్మల్ని తృప్తిపరచును గాక. ఆమేన్.